Gattaiah సెంటర్లో ఐదు వందల గజాల స్థలంలోనే బినామీని ఉంచావు, అది కబ్జా కాదా అని కాంగ్రెస్ నాయకుడు ముస్తఫా పగడాల నాగరాజును ప్రశ్నించారు. కబ్జా చేశారన్న భూములపై ఆర్టీఓకి వినతి పత్రం అందజేశారు. రెండు రోజుల నుండి నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రశ్నిస్తే నా మీద తప్పుడు కేసులు పెట్టారు. బీఆర్ఎస్ నగర అధ్యక్షుడు చెబుతున్నాడు, నా మీద ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు అంటున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, నువ్వు ఎన్నో స్థలాలు కబ్జా చేశావు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పట్టాలు ఇప్పించానన్నారు. రాళ్లు గుట్టలు బాగా చేపించిందే నేను, కబ్జా చేయడానికి ఆ స్థలమే దొరికిందా అని ప్రశ్నించారు. నేను కబ్జా కానీ భూదందా కానీ ఒకరి వద్ద పంచాయతీ చేసి ఒక్క రూపాయి తీసుకున్నా అని నిరూపిస్తే రాజీనామా చేయడానికి సిద్ధమని అన్నారు. ఉద్యోగం కోసం డబ్బులు తీసుకున్నా అంటున్నాడు. ఖాళీగా తిరుగుతుంటే తనకు ఉద్యోగం ఇప్పించే ప్రయత్నం చేశా, కుదరక తన డబ్బులు తనకి ఇచ్చేసా అన్నారు.
అందరికి తెలిసిన ఏరియా కూడా కాలువడు. అక్కడ ఒక పెద్ద షెడ్ ఉంటుంది, ఏదైతే ఫ్రూట్స్ అమ్ముకుంటున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి అది ఆగింది. ఎస్, గుంటుమల్లె స్వామి టెంపుల్ కి సంబంధించిన ప్రాపర్టీ అది. అయితే డేగా బాబు గారు అని చెప్పేస్తున్నారు కోదాడ యాదవ్, అతను ఒక మంచి రియల్టర్. అతని దగ్గర నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ రూపీస్ తీసుకొచ్చినట్టు నేను ప్రూవ్ చేస్తా, యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి ఎన్ఓసి ఇస్తా అని చెప్పి మంత్రి వాళ్ళు అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నారు. ఇది ఆయన దృష్టికి పోయింది. ఇమీడియట్లీ రిఫ్యూజ్ చేసింది వీడిని. అక్కడ మున్సిపల్ కమిషనర్కి చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము వైఎస్ఆర్సీపీలో ఉన్నాం, మాకు అన్ని విషయాలు తెలుసు. అప్పుడు నేను అప్పుడు డేగా బాబు గారు మా దగ్గరికి వచ్చి నా దగ్గర యాభై లక్షలు తీసుకున్నా, ఎన్ఓసి ఇప్పిస్తా అని చెప్పేసి వీడికి కార్పొరేషన్ ఎలక్షన్ కూడా నేనే డబ్బులు పెట్టా, మీలాంటి మంచి వాళ్ళని ఓడగొట్టడం మా బుద్ధి తక్కువ అని చెప్పేసి చెప్పడం జరిగింది. రెండో విషయం ఏంటంటే, ఎంత దౌర్భాగ్యం అంటే ఆయన ఇలా ప్రెస్ మీట్లో మాట్లాడిన భాష తెలుసు కదా, ఆ భాష ఎట్లా మాట్లాడిండు, ఏ భాష మాట్లాడిండు, ఏ రంగంగా మాట్లాడిండు. మా కాంగ్రెస్ పార్టీ మాకు ఆ సంస్కృతి నేర్పిలే, మేము పద్ధతిగా పోయేటి వాళ్ళు. నువ్వు మాట్లాడితే ప్రజలు నిన్ను చూశారు, ఇది పాత్రిక మిత్రులు కూడా చూశారు. ఇంకొక విషయం నేను మంత్రివర్ల గురించి చెప్తా ఉన్నా, తుమ్మల నాగేశ్వరరావు గారి పేరు తీయడానికి నీకు అర్హత లేదు. ఎట్లా ఉంటదే, నిన్ను తీసుకొచ్చింది ఆయన, నీలాంటి దౌర్భాగ్యాన్ని తీసుకొచ్చిన అని చెప్పేసి ఆయన వదిలిపెట్టింది. ఆయన గురించి ఎక్కడైనా ఒక్క మచ్చ ఉందండి? ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది రాజకీయ భవిష్యత్తులో ఐదు సార్లు మంత్రి అయిండు సార్, ఐదు సార్లు మంత్రి అయ్యారు ఆయన. కానీ ఆయన పక్కన తిరిగే వాళ్ళు కానీ మీద కానీ ఎక్కడైనా అవినీతి ఆరోపణలు ఉన్నాయా? తెల్లటి వైట్ కాలర్ మనిషి. ఆయన ఎక్కడ కూడా ఒక తప్పు చేసిన వాడిని కానీ ప్రోత్సహించడు. ఎందుకంటే ఆయనతో పాటు మేము జర్నీ చేస్తున్నాం. ఆయన గుణం ఏందో ఆయనతో పాటు మేము జర్నీ చేసినప్పుడు ఆయన ఏందో ఆయనతో పాటు మేము అదే దారిలో పోతాం తప్ప తప్పుడు దారిలో పోం. ఇంకో విషయం నేను చెప్పదలుచుకున్నా, మీరు అయ్యా ఎన్ని గుడ్డలు నడిచినాయి అప్పుడు, ఎన్ని గుడ్డలు నడిచిన మట్టి గుడ్డలు, ఎన్ని కబ్జాలని ఇవాళ నడుస్తుందా? సార్ మా ఎదురుగానే మైనింగ్ ఆఫీసర్ని, ఏడీని, ఎంఆర్ఓని, కలెక్టర్ గారిని అందరిని పిలిపించి మా ఎదురుగానే చెప్పడం జరిగింది. మీరు కానీ నా మనుషులు కానీ నా దగ్గర ఉన్న కార్యకర్తలు కానీ నా దగ్గర మనుషులు నా